హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ తొమ్మిది రోజుల వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుంది. అస్సలు నమ్మాలనిపించట్లేదు కదా, కానీ ఇదే నిజం. ఎలానో డీటెయిల్ గా బ్రేక్ డౌన్ చేస్తాను, చివరి వరకు చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఫస్ట్ అయితే లైక్ చేసేయండి. ఇక వీడియో స్టార్ట్ చేస్తే, సూరత్ లో ఒక వజ్రాల వ్యాపారి ఐదు వందల కోట్ల విలువైన వజ్రంతో గణేషుని చేసి కూర్చోబెట్టారు. ముంబైలో రెండు వందల డెబ్బై కోట్ల విలువైన గణేషుని కూర్చోబెట్టారు. ఆ గణేషుని చేయడానికి డెబ్బై కిలోల బంగారాన్ని, మూడు వందల యాభై కిలోల వెండిని చేశారు. అంతెందుకు మన ఖైరతాబాద్ గణేషుని కూడా కోటి రూపాయలు ఖర్చు పెట్టి చేస్తారు. ఇలా మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా రెండు కోట్ల గణేషుని కూర్చోబెడతారు. చిన్న గణపతికి ఐదు వందల నుంచి పదివేల వరకు ఉంటే, పెద్ద గణపతులు పదివేల నుండి పది లక్షల వరకు ఉంటాయి. ఇలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేసిన గణపతుల వల్లే మన దేశానికి ఇరవై వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇక మట్టి గణపతుల విషయానికి వస్తే వాటి వల్ల కూడా వెయ్యి కోట్ల బిజినెస్ జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇక డెకరేషన్ విషయానికి వస్తే ఏపీలో ఒక మండపంలో రెండు కోట్ల ముప్పై లక్షల విలువైన నోట్లతో డెకరేషన్ చేస్తారు. అంతేందుకు ప్రతి మండపంలో కూడా ganapati ఎంత పెట్టి కొన్నారో డెకరేషన్ కూడా అంత పెట్టి చేస్తారు. ఇలా డెకరేషన్ వల్ల కూడా పదివేల నుంచి ఇరవై వేల కోట్ల బిజినెస్ జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఒకటి చెప్పండి, ఈ గణేష్ సీజన్ లో ఏ డీజే ఖాళీ ఉంటది, ఏ బ్యాండ్ ఖాళీ ఉంటది చెప్పండి? ఇలా బ్యాండ్ డీజేల వల్ల కూడా చాలా బిజినెస్ జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ తొమ్మిది రోజులు డీజే కానీ బ్యాండ్ కానీ ఫుల్ బిజీగా ఉంటాయి. ఇక వేలంపాట విషయానికి వస్తే పోటీ పడి కొంటారు. కరెక్ట్ నంబర్ అయితే తెలియదు కానీ కొన్ని వేల కోట్లలో వేలం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇక అన్నదానం వల్ల కిరాణా షాప్ వాడికి గిరాకీ పెరుగుతుంది. స్వీట్స్ వల్ల స్వీట్ షాప్ వాడు బతుకుతాడు. పండ్లు కొంటాం కాబట్టి పండ్ల వాడికి గిరాకీ పెరిగి వాడి ఇల్లు గడుస్తుంది. గణేషులు తీసుకురావడానికి తీసుకుపోవడానికి వెహికల్స్ ని వాడతాం కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ కూడా పెరుగుతుంది. ఇక మందు విషయానికి వస్తే దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత ఎక్కువ మంచిది. ఎందుకంటే ఈ తొమ్మిది రోజుల్లోనే కొన్ని వేల కోట్ల మందును తాగిస్తారు. ఇక టూరిజం విషయానికి వస్తే మన తెలంగాణలో ఖైరతాబాద్ గణేష్ చూడడానికి ఎక్కడెక్కడ నుంచి వస్తారు కదా, అలాగే మన దేశంలో వివిధ గణేషులను చూడడానికి వివిధ రకాల మనుషులు వివిధ ప్రదేశాల నుంచి వస్తారు. ఇంకా చాలా రకాలుగా బెనిఫిట్ ఉన్నాయి. ఇలా ఈ తొమ్మిది రోజుల పండుగ వల్లే మన దేశానికి రెండు లక్షల కోట్ల బిజినెస్ టర్నోవర్ జరుగుతుంది చాట్ జీపీటీ ప్రకారం. దీనివల్ల ఇంకో లాభం ఏంటంటే మన దేశ జీడిపికి ప్రతి సంవత్సరం రెండు లక్షల కోట్లు యాడ్ అవుతాయి. దేశం యొక్క జీడిపి పెరగడానికి, దేశం అభివృద్ధి చెందడానికి గణేష్ పండుగ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఈ తొమ్మిది రోజుల పండుగ వల్ల కొన్ని లక్షల మంది సంవత్సరం పొడవునా బతుకుతున్నారు. చాలా మంది బొమ్మలు చేసే వాళ్ళకి ఇదే మెయిన్ ఇన్కమ్. ఈ గణేష్ పండుగ వల్ల హిందువులే కాదు చాలా మంది ముస్లిమ్స్ కూడా బతుకుతున్నారు. మీరు కూడా చూసే ఉంటారు చాలా మంది ముస్లిమ్స్ ganapati బొమ్మలు అమ్మడాన్ని, డెకరేషన్ అమ్మడాన్ని. So that's the video guys. ఈ పండుగ వల్ల ప్రజలకి, ప్రభుత్వానికి, దేశానికి ఇంత లాభం ఉందన్నమాట. So that's the video guys. ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చెప్పండి. అలాగే మీ గణేష్ కి ఈ సంవత్సరం ఎంత ఖర్చు చేస్తారు అది కూడా కామెంట్ చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ టాటా, బై బై.